ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిలా మహాలక్ష్మిలా పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వ గూడు ఆశీర్వదించాలి. లలలా లలా లలలా లలా లలలా లలా లలా. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. నీరును పోసి పెంచి ఆదరించే తోటమాలి, ఆ పువ్వుకు తోడు ఉండదా? దేవుడు వేరే లేడు కదా. తోటమాలి పువ్వుకు దేవుడుగా, మాలికి పువ్వుకు మధ్యన అనుబంధం ఎన్నడూ వాడదుగా. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిలా మహాలక్ష్మిలా పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వ గూడు ఆశీర్వదించాలి. లలలా లలా లలలా లలా లలలా లలా లలా.
అయిపోయింది.
బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా. ఓకే.
ఫ్రెండ్స్, పాట నచ్చితే కొంచెం వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మా పిన్ని పాట పాడుతుందంటే పాడమని వీడియోలో పెట్టాలని చెప్పిన పాట పాడుతుంది.
సీతాలమ్మ సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, మువ్వ మువ్వ సవ్వాడలే నవ్వాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టులింకా నీకమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టులింకా నీకమ్మ, ఆగక పొంగె కన్నీళ్ళే మా కళ్ళ నొప్పులు తీర్చేనమ్మా, పట్టిన గ్రానం విడిచి ఉంటుందమ్మా ఒకనాడు నింగి నేల నీ తోడు. సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. అండా దండా ఉండాలని కోదండా రాముణ్ణి నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండా రాముణ్ణి నమ్ముకుంటే, గుండె లేని మనసుల్లే కొండ కోనల్ల కొదిలేశాడా. వాడికే వస్తుంది నాకు.
Bye friends.
మాది పాత సినిమా. నేను బాగా.